అదే తప్పకుండా పూడుస్తున్నారండి.
రోడ్ల పరిస్థితి ఎట్లా ఉందండి?
మీకు ఆయన పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిన రోజునే మా సరౌండింగ్ గ్రామాల దగ్గర రోడ్లు చూసాము. ఇప్పుడు తారేసి ఆ ప్యాచ్ వర్కులు చేస్తున్నారు. దాదాపుగా అయిపోయింది మా ప్రాంతంలో చాలా వరకు. అదండి.
గతంలో ఎట్లా ఉండేయండి రోడ్లు?
అందువల్ల గతంలో గత గత మనుషులు నడుములు పోయాయండి, బళ్ళు చాలా భయంకరంగా ఉన్నాయి రోడ్లు. ఇప్పుడు ప్యాచ్ వర్కుల వరకు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడున్న పరిస్థితులు ఆర్థికంగా మొత్తం లూటీ చేసి ఉంది కాబట్టి గత గవర్నమెంట్ ఇప్పుడు అన్నిటికీ అన్ని రంగాలను చూసుకోవాలి కాబట్టి వీలైనంత వరకు నైంటీ పర్సెంట్ పైనే రోడ్లు మ్యాక్సిమం వర్కులు జరుగుతున్నాయి, అయిపోవచ్చిందండి.
అంటే అస్సలు గత గవర్నమెంట్లో రోడ్ల పైన అసలు దృష్టి సాధించలేదా, పట్టించుకోలేదా గత ప్రభుత్వం?
అసలు అసలు పట్టించుకోలేదండి. నాలుగు ఐదు నాలుగున్నర ఏళ్లలో అసలు ఎంత పని చేయలేదండి. ఎక్కడ గోతులు అక్కడే భయంకరంగా ఉండే. పెద్ద పెద్ద లారీలు కూడా కమాన్ కట్లు ఇరిగిపోయి టైర్లు పగిలిపోయి అక్కడే అక్కడే అలాగుండేది. ఏదైనా వెళ్ళాలంటే లైట్ లైటింగ్ ఉంటే ఏదో తప్పుకొని వెళ్తాం. సింగిల్ రోడ్ అయితే చాలా కష్టం అండి. ఆ గోతులో పడిపోవటం మనుషులు చాలా దుర్మార్గం అండి. అన్ని ఫండ్స్ కూడా తన పర్సనల్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవటం అంతా చాలా లూటీ జరిగిందండి. సముద్ర దొంగల కంటే ఎక్కువగా జరిగింది చెప్పాలంటే. అంత హార్డ్ వాడ మాట వాడాల్సి వస్తుంది, అలా చేశాడు.